హలో అందరికీ, మేమైతే ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము పొద్దున్నే. ఈరోజు అమ్మ మా కోసం ఏం టిఫిన్ చేసిందో చూద్దాం రండి. ఇడ్లీలు వేడి వేడిగా ఇడ్లీలు. ఇది వచ్చేసి స్టీల్ పాత్ర మంచిదని ఈ స్టీల్ పాత్రలో వేశారమ్మ. కొబ్బరి చట్నీ, ఇంకా కొబ్బరి మాకు ఇష్టం కాబట్టి నేను ఇషాన్ అయితే కొబ్బరి తినేస్తున్నాము. ఇంకా ఇవాన్ అయితే ఎగ్ దోశ కావాలని వాళ్ళ అమ్మమ్మని సతాయించుకుంటున్నాడు. ఇప్పుడు ఎగ్ దోశ వేద్దామని అమ్మ వెళ్ళారు. మీరు మిస్ అవ్వకుండా వీడియో అంతా కంప్లీట్గా చూడండి. అన్నీ ఈరోజు అంతా ఇక్కడ మేము ఏం చేస్తున్నాము ఏం లేదనేది అన్నీ చూపిస్తాము. ఇడ్లీ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, మెత్తగా ఉంది. ఇట్లా బాగా కొబ్బరి చట్నీలో బాగా డిప్ చేసి అలా తింటే నోట్లోనే కరిగిపోతున్నాయి ఇడ్లీలు, అంత బాగున్నాయి. కొబ్బరి చట్నీ అయితే చాలా మంచిది కాబట్టి మనం వారానికి ఒకసారైనా కొబ్బరి యూజ్ చేయాలి. మా ఇవాన్ దోశ కూడా వచ్చేసింది, ఎగ్ దోశ. చూడండి మా బాబుది. మా ఇవాన్కి అయితే ఎగ్ దోశ కావాల్సిందే ఖచ్చితంగా. ఎగ్ దోశ చూడండి, ఎగ్ దోశ పెప్పర్ ఉప్పు వేసేసి ఎగ్ వేశారు. మా ఇవాన్కి అయితే చాలా ఇష్టము. ఇవాన్ కొంచెం టేస్ట్ చేస్తలే నాన్న, ఎట్టుందో కొంచెమేలే. బాగుంది. మా ఇవాన్కి జలుబు వచ్చింది కాబట్టి ఇంకా ఎగ్ది బాగుంటుంది. మేము గెలికి గెలికి ఏమో తింటున్నాడు. ఇంకా మనం పెడితే తిన్నాడు ఎట్లా, ఇంకా వాళ్ళ అన్నీ అట్లే వదిలేసేది వాడిని. వాడికి నచ్చినట్టు తింటేనే వాడు తింటాడు మా చిన్న బాబు అయితే. సాంబార్ ఇంక ఏం అవసరం లేదు ఇడ్లీకి. చాలా తిను.
స్పూన్ కదా? స్పూనే. ఏంది నాన్న ఇది? ఏంది ఇది? బోండానా? ఇడ్లీ నాన్న అది, ఇడ్లీ. ఏంది ఇది?
ఇడ్లీ అంటే ఇడ్లీ.
తిను. ఇడ్లీ.
అట్ట.
అట్టనా? తిన్నానా? తిన్నానా? స్పూన్లో పెడతా. తిను.
సారీ, అట్ట.
తిను బంగారు.
అట్ట.
మేము చేతుల నుంచి పెడితే ఏది తినడు. వాడికి నచ్చినది అయితేనే వాడు చేతితో తీసుకొని తినాలంటాడు ఏదైనా కానీ. నేను ఇప్పుడు దోశ పెట్టినా ఉమ్మిచ్చేసినాడు, కానీ ఇడ్లీ ఏం నచ్చిందో కానీ వాడు చేతులతో వాడే తింటున్నాడు. బాగుందా నాన్న ఇషా? బాగుందా? ఏంది బాగుంది? ఏంది బాగుంది ఇషా? ఇడ్లీ జో, ఇడ్లీ. అమ్మో. ఇడ్లీ చెప్పు, ఇడ్లీ అను. ఇడ్లీ, ఇడ్లీ అను. ఇడ్లీ. పత్తిమా? పత్తి మాది, పత్తి. పత్తి.
తీసుకో.
ఏం తింటున్నావు నాన్న ఇవాన్?
బంగారు, బంగారు మా నాయన, వర్రా.
ఇవాన్, ఏం తింటున్నావు?
నిజంగానే మా నాయన.
ప్లీజ్ నాన్న, అట్లా చెప్పకూడదు. నీకు రేగి పండ్లు తెచ్చిన, రేగి పండ్లు ఇస్తా.
రేగి పండ్లు తెచ్చుకుందాం పా.
దాంట్లో రేగి పండ్లు.
నీళ్ళు తెస్తా.
ఇవాన్ అన్న, ఏం తింటున్నావే? ఇవాన్? ఇవాన్, ఏం తింటున్నావు నువ్వు? ఇవాన్?
ఏయ్, చెప్పురా.
ఏం తింటున్నావు? ఇవాన్ బాబు, గుడ్ బాయ్ అమ్మా, గుడ్ బాయ్. స్కూల్ లేదా నీకు? హాలిడేసా? ఏం హాలిడేస్ నీకు?
సంక్రాంతి.
సంక్రాంతి హాలిడేసా? ఏం తింటున్నావు నాన్న నువ్వు? చెప్పు ఒకసారి.
ఇడ్లీ.
ఇడ్లీ తింటున్నావా? ఎట్లుంది నాన్న ఇడ్లీ? బాగుందా?
దూది లాక్కుంది.
దూది లాక్కుందా?
చెప్పు నాన్న ఇవాను, ఏం తింటున్నావే నువ్వు?
ఇడ్లీ.
ఇడ్లీ ఎట్లుంది? ఇడ్లీలు ఎట్లున్నాయి?
సూపర్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి, దూది లెక్క.
మెత్తగా ఉన్నాయా? అమ్మో, స్కూల్ పోలేదా ఇవాన్ నువ్వు?
వస్తా.
ఎందుకు నాన్న?
స్కూల్ లేదు, సంక్రాంతి హాలిడేస్.
హాలిడేసా? ఎక్కడికైనా ఊరికి వెళ్తున్నారా మీరు సంక్రాంతి హాలిడేస్లో?
ఊరికి వెళ్తున్నాం,
ఎక్కడికి, ఏ ఊరికి వెళ్తున్నారు?
చేనుకి.
చేనుకి వెళ్తున్నారా? ఏం పొలం దున్నుతావా చేనులో? మరి
చేనులో ట్రాక్టర్ వచ్చి దున్నుతుంది, మేము దున్నాము.
ట్రాక్టర్ వచ్చి దున్ను.
ఎలా చట్నీ?
ఏం చేస్తారు నాన్న పొలంకి పోయి? పొలంకి వెళ్ళి ఏం చేస్తారు?
ఏం చేసాము? వీడియో చేసాము.
కంది బుడ్డలు కోసుకొస్తారు.
వీడియో కంది బుట్టలు తీసుకొచ్చి ఇంటికి ఇంకా కాదు, అదో ఉప్పేసి ఇంకా మూత ముచ్చి చేనులో జింకలు ఉంటాయి.
కంది బుడ్డలు మిషన్ పట్టిస్తారు.
ఇప్పుడు జింకలు ఉండి ఏం చేస్తాయి?
ఏం చేస్తా?
గండి మాత్రమే తింటాయి.
ఏం తింటాయి?
అనిమల్స్ అండుకుంటాయి మా చేనులో.
అనిమల్స్ ఉంటాయా? మరి చేనా అది ఏమన్నా జూ ఫారెస్ట్ అనిమల్స్ ఉండనీకే ఎక్కువ?
కాదు, కొన్ని ఉంటాయి జింకలు, కొక్కడాలు, కొక్కడాలు, ముసలి అవన్నీ ఉంటాయి.
తిను తిను తినుకుంటూ మాట్లాడాలను.
నిజంగా అదో ఆ జింకని తింటుంది ముసలి, ఆ జింకని కనిపిస్తూ తింటుంది.
ఇవన్నీ బాగా చెప్తున్నావులే. స్కూల్లో ఏం నేర్చుకున్నావు నువ్వు? ఎగ్జామ్స్ అయిపోయిందా నీకు? ఏం రాసినావు ఎగ్జామ్స్? చెప్పు నానా. నువ్వు నోరు ఆపకుండా చెప్తున్నావే అది ఇదని. ఎగ్జామ్స్ ఏం రాసినావు?
ఎగ్జామ్స్
స్కూల్లో ఏం చదువుకున్నావు చెప్పు చిన్నగా. చెప్పు బేబీ.
స్కూల్లో
స్కూల్లో స్కూల్ అంటే ఇంకా ఒక్క మాట రాకుంది నోట్లో. రైమ్స్ అన్నా చెప్పు ఒకటి. దోశ తిను, ఎగ్ దోశ తినది చాలా. వాటర్ తాగు, ఇంకా హ్యాండ్ వాష్ చేసుకొని వాటర్ తాగు.
ఏ గుళ్ళు? ఆవు
హాయ్ ఇషాన్, ఏడికి పోయి వచ్చినావు ఇషాన్?
ఆవు చూసి వచ్చాను.
ఆవు చూసి వచ్చినావా?
ఆవు ఆవు
రేగి పండ్లు తెచ్చుకున్నారా? రేగి పండ్లు ఏది?
పిక్
పిగ్గా? ఏడుంది పిగ్గు?
ఏం కావాలరా?
అది
రాగి రేగి బండి
రేగి పండ్లు కడుక్కోండి ఒక్కసారి, వాష్ చేసుకోవాలా బాగా. వాష్ చేసుకున్నారా నాన్న? ఏంది ఇషాన్ అది? ఏందది? ఏందది? రేగి పండు. చెల్లు చెప్పు నాన్న. రేగి పండు అను ఇషాన్.
కడుక్కోరా.
ఆ? రేగి పండు, రేగి పండు ఎట్టుంటుంది నాన్న ఇషాన్? ఎట్లుంది పండు? ఎట్లుంది? బాగుందా?
బాండి.
తినకముందు బాగుంది అంటున్నావు.
ஏன் அதை போடாத, சாப்பாடு பண்ணிக்காத. முடி விஜய்க்கு நாள் எக்க வர.
ఇటు అడిగి మనకి చాలే, ఊకేం చేస్తున్నావు?
పద.
ఏం కాదు.
బయటికి పోదామా?
పో.
నువ్వు
పద.
என்ன சொல்லுடி.
బా, కాళ్ళ మీద ఎక్కించినావు. ఇషాన్, అన్న సైకిల్ తొక్కుతున్నాడు పో. నానైతే మా కోసము రేగి పండ్లు తెచ్చినాడు, రెండు రకాల రేగి పండ్లు. నాకైతే రేగి పండ్లు చాలా ఇష్టము.
పద. కొంచెం పట్టుకోరా. కింద పడేస్తా అంటే భయం కావాలి.
చిన్నప్పటి నుంచి రేగి పండ్లు అంటే అసలుకి బాగా తింటా నేను. ఆ సీజన్ అయిపోయేంత వరకు ఖచ్చితంగా ఇంట్లో రేగి పండ్లు ఉండాల్సిందే.
డాడీ
నాకు ఖచ్చితంగా తెచ్చిస్తాడు రేగి పండ్లు అయితే.
కదా.
నువ్వు చిన్నప్పుడైతే చిన్న చిన్న రేగి పండ్లు స్కూల్కి తీసుకుపోతుంటే అట్లనే ఆడ బయట బంకులో అమ్ముతుండ్రి, నాకు బాగా గుర్తుంది. ఇంకా చిన్న ఇంత గ్లాసు 2 రూపాయలు అని అమ్ముతుండ్రి.
మీ డాడీ తెచ్చినాడు కదా, అదే కదా.
బాగా అవి తీసుకొని ఇంకా స్కూల్లోనే క్లాసులో తింటుంటే మేమైతే ఫ్రెండ్స్తో బాగుంటుంది టైంపాస్కి.
తీసుకోపోయి.
పండ్లు అయితే న్యాచురల్వి, మందు కూడా వేయరు ఇవి.
தண்ணி எடு.
రేగి పండ్లో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తినాలి.
ఏమ్రా?
షుగర్ పేషెంట్స్ కూడా మంచిదని అంటున్నారు. కాబట్టి ఏ సీజన్లో ఆ సీజనల్ ఫ్రూట్ తినడము ఎట్లాంటి వాళ్ళకైనా మంచిదే.
వేసుకో.
ఏది నాన్న ఏం తీసుకుంటున్నావే? మా బాబు కూడా అన్నీ ఎరుకొని తింటున్నాడు. ఏమంటే చిన్నపిల్లలు గొంతులో పడతారు కాబట్టి విత్తనము మనం చూసి జాగ్రత్తగా ఇవ్వాలి.
ఇషాన్, ఇటు చూడు, ఏం తింటున్నావు బేటా నువ్వు?
వేసుకుంటే బాగుంటుంది.
ఏంటి నాన్న అవి?
నువ్వు చిన్నది వద్దులే, అది తీసుకో, పెద్దది తీసుకో.
పెద్ద తీసుకో బేటా.
పెద్దది పెద్దది నాది వద్దు, చిన్నగా వద్దు. ఆయనకి చిన్నవి నచ్చినాయి అందుకు అవే కావాలంటున్నాడు.
చిన్నవి టేస్ట్ బాగున్నాయి.
ఇది హైబ్రిడ్ బాబా, ఇది
హైబ్రిడ్ అది.
మందులు వేసి ఉంటారు కదా ఇవి.
రెండు.
ఇది టేస్ట్ చాలా చప్పగా అనిపిస్తుంది. ఇవైతే
అది రైతులు ఫార్మింగ్ చేస్తారు, అది రైతు పండిస్తాడు.
రైతులు పండిస్తారు.
ఇది న్యాచురల్గా పండుతాయి, పొలం గట్లెంబడి పండిస్తారు.
మా పిల్లలైతే ఇంకా ఆడుకోవడానికి బయటకు వచ్చినారు. బయట బాగా చాలా ప్లేస్ ఉంది ఇక్కడ అమ్మోళ్ళ ఇంటి దగ్గర. పిల్లలు బాగా ఆడుకోవచ్చు ఈ నుంచి లాస్ట్ వరకు.
అక్కడ ప్లేస్ ఉంది అవతల ఇక్కడ.
అది రోడ్డు నాన్న, ప్లేస్ కాదు. షాన్ ఏం చేస్తున్నావు? ఇక్కడే మా వాళ్ళు అందరు ఉన్నారు. అటుపక్క మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, ఇటు సైడ్ మా మామ వాళ్ళ ఇల్లు, పిల్లలు అందరు ఉంటారు. ఇంకా ఎవరు రాలే బయటికి. ఒక 10 మినిట్స్ ఇంకా ఈ పిల్లలు వచ్చేసి చూసి ఇంకా మా అన్న పిల్లలు అందరు వస్తారు. మా ఇవాన్ అయితే ఇంకా ముందర దీంట్లోకి వేసుకొని మరీ తింటున్నాడు. బాస్కెట్లోకి, సైకిల్ బాస్కెట్లోకి వేసుకొని తింటున్నాడు. ఏమంటే జలుబు వచ్చింది కాబట్టి వద్దంటున్నాం మేము. ఇషాన్ వెనకాల ఎక్కున్నానా? అన్న వెనకాల ఎక్కి కూర్చో. తొక్కు నాన్న, ఇవాన్ తొక్కు. కొంచెం కూర్చోలే. జూ పోతాడు అన్న. అన్న వద్దంట.
ఏమనలేదు.
నువ్వు కింద పడేస్తావేమని మనకి భయం వేస్తుంది. చెప్పు, నువ్వు బాగా తొక్కుతావా కింద పడేయకుండా?
అవి తక్కువ.
ఉండు ఉండు కొంచెం పెడతా. ఇదేంది వీడు వద్దంటారు నువ్వే
ఇష్టమా నీకు?
దేకో బుడ్డలు తింటావా? దేకో
జామ పండ్లు అసలు ఒకదానికి ఒకటి ఎటువంటి గ్యాప్ లేకుండా వెంట వెంటనే తింటున్నట్టుంది నాకైతే.
నాకు ఇష్టం.
కానీ చిట్టి చిట్టిగా ఎట్లున్నాయో టేస్ట్ చేస్తాను నేను. బాగా తీయగా ఉన్నాయి. జామ పండ్లో ఉన్న సి విటమిన్ ఉంటుంది. ఒకవేళ నిమ్మకాయలు అవి ఎవరికైనా పడనప్పుడు ఇట్లా జామ పండ్లు తీసుకోవచ్చు. బాగా చాలా మంచిది, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి జామ పండ్లు అయితే. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు.
అదే ఇప్పుడే ఆ పిచ్చ ముందర
తెచ్చుకున్న వెంటనే బాగా కడిగేసి ఒక ప్లేట్లోకి వేసి పెట్టేయాలా. ఇంకా పిల్లలు వాళ్ళకి నచ్చినప్పుడు తీసుకొని తింటూ ఉంటారు. ఇషాన్ ఏం తింటున్నాడు?
అది బుడ్డనా చూపి.
ఆ బౌల్
తక్కువ పండుకున్నావు అప్పుడే.
ఏం తింటున్నాడు నాన్న ఇషాన్? ఏం తింటున్నావు?
నడుచుకుంటూ పోదామా?
ఉందా?
అక్కడ ట్రాఫిక్ ఉండాలి. నేను సైకిల్ తొక్కలేను.
ఏమ్రా?
రాయిలు ఉంటాయి, రాయితోనే పాటు.
నేను అంత కష్టపడి ఎవరినైనా తొక్కమనింది.
నేను రాయిలు సిమెంట్ వేస్తే బాగా తొక్కుతా, సిమెంట్ వేయకుంటే తొక్కలేను.
ఆడంతా సిమెంట్ రోడే కదా, ఇంకేమి
రాయి రోడ్డు ఏడుందిరా? రాయి రోడ్డు.
రాళ్ళు ఆడున్నాయి నాన్న.
రాళ్ళు ట్రాఫిక్ చూడు, ఆ గేట్ పడతా చూడు, మా గేట్ పడతా చూడు ట్రాఫిక్, అది అది అవన్నీ ఆగుతా చూడు, అక్కడ దగ్గర ఉంటుంది.
మీరు పిట్టక ముందు ఉండే రాళ్ళ రోడ్డు. గేటు దగ్గర అక్కడ ఎక్కడ లేదు, అదంతా కూడా మంచి రోడ్లు ఉన్నాయి మనకి. ఏమంటే ట్రాఫిక్ అయితే ఉంటుంది అక్కడ, అందుకే నీ వెంట తాత వచ్చేది.
అదో.
ఇంకా మధ్యాహ్నం భోజనంకైతే అమ్మ మా కోసము వెజిటేబుల్ రైస్ చేశారు. క్యారెట్, బీన్స్ ఇంకా బఠానీలు వేసి బాస్మతి రైస్తో వెజిటేబుల్ రైస్ బాగా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉండే వెజిటేబుల్ రైస్ అయితే. రెగ్యులర్గా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అవన్నీ తిని బోరు కొట్టింది, అందుకని ఇంకా వెజిటేబుల్ రైస్ చేయమంటే అమ్మ మా కోసం చేశారు.
ఇంకా ఫస్ట్ పిల్లలకి తినిపించేసి తర్వాత నేను తిందామని పిల్లలకి వేసుకుంటున్నాను. ఇంకా వెజిటబుల్ రైస్కి వచ్చేసి అమ్మ చికెన్ కర్రీ ఇంకా పెప్పర్ ఫ్రై చేశారు. Chicken pepper fry. Chicken curry అయితే రెగ్యులర్గా అమ్మ కుక్కర్లోనే వేస్తారు. పీసెస్ అయితే చాలా బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది కుక్కర్లో. నాకైతే కుక్కర్ చికెన్ బాగా ఇష్టము. అలా సాఫ్ట్ సాఫ్ట్గా పీసెస్ చాలా టెండర్గా ఉంటుంది, బాగుంటుంది. ఇంకా పిల్లలైతే బయటే తినాలా అని అంటారు, అందుకని ఇంకా బయటికి తీసుకొచ్చేసాను తినిపిద్దామని. ఇంకా ఇది కూడా నా favourite dish pepper chicken. Chicken ఐటమ్స్లో ఏది చేసినా కానీ నాకు చాలా ఇష్టము, అందుకని రెగ్యులర్గా చికెనే చేస్తాము.
మమ్ము మమ్ము తిందురు. కట్ట పక్కన పెట్టే ఇవ్వండి, కట్టను పక్కన పెట్టేయాల.
పిల్లలు ఇంకా అన్నం తిన్నాక వాళ్ళ తాతయ్య వాటర్ మిలన్ కోసి పెట్టారు పిల్లల కోసమని. చాలా స్వీట్గా ఉండే వాళ్ళ తాతయ్య ప్రేమలాగానే. మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.